పెట్టుబడుల ఆకర్షణే ప్రధాన లక్ష్యంగా Telangana rising global summit. Davos స్థాయిలో డిసెంబర్ 8, 9 తేదీల్లో Global Summit ను నిర్వహిస్తున్న రేవంత్ సర్కార్. డిసెంబర్ 8న మధ్యాహ్నం 1 గంట నుంచి 8 గంటల వరకు జరగనున్న చర్చలు, ప్లీనరీలు. స్వాగత కార్యక్రమాల తర్వాత తెలంగాణ నిర్దేశించుకున్న లక్ష్యాల ఆవిష్కరణ. నెట్ జీరో అంశంపై వివిధ హాళ్లలో ప్లీనరీలు, deep tech, AI plenary, geo స్ట్రాటజీలపై చర్చలు. Human resources development, welfare plenary అనంతరం ఆసియన్ దేశాల ప్రతినిధుల చర్చలు. 9వ తేదీ ఉదయం 9:30 నుంచి రాత్రి 7 గంటల వరకు జరగనున్న కార్యక్రమాలు. ఉదయం సోషల్ ఇంపాక్ట్ చర్చ అనంతరం ఏఐ ఆధారంగా the startup ఎకానమీపై చర్చ. స్పేషియల్ ఏరియా ప్లానింగ్ చర్చ తర్వాత నీతి ఆయోగ్ సహకారంతో ఎకానమీ ప్లీనరీ. పెట్టుబడుల నిర్వహణ సదస్సు అనంతరం రష్యా తదితర దేశాల ప్రతినిధుల చర్చలు. చర్చల్లో పాల్గొననున్న 4000 మంది ప్రముఖులు, నిపుణులు, మేధావులు, కంపెనీల సీఈఓలు. డిసెంబర్ 9న Telangana Rising 2047 vision డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్న CM Revanth reddy.